మీ అందరికీ నన్ను ఇన్వైట్ చేసినందుకు. ఈ ఎంకరేజ్మెంట్, ఈ సపోర్ట్ నేను ఇంకా ముందు యూస్ఫుల్ ఉంటుందని అనుకుంటున్నా. మీ అందరికీ మంచి పేరు తీసుకొస్తా. ఇంకా పీజీలో మంచి సీట్ కొట్టి అందరికీ యూజ్ అయ్యేలాగానే నేను చేస్తాను. Thank you.
అమ్మా నాన్న.
మాట్లాడండి మాట్లాడండి.
ఏమైనా చేస్తారా చెయ్యరా ఏదో ఒకటి.
ప్రశాంత్ చెప్పినట్టు మరియు రాకేష్ చెప్పినట్టు మా ట్రస్ట్ ద్వారా మే మేము ఇప్పుడే చిన్న విత్తనం నాటినాము, దాన్ని వృక్షం చేయాలనేది మా ట్రస్ట్ ఒక ఇది. కానీ మా వంతు ఎంత సహాయం కావాలంటే అంత సహాయం చేయగలుగుతాము. మరి విద్యార్థులకు మట్టికి ఖచ్చితంగా ఈ ట్రస్ట్ సహ సహకారం అందిస్తుంది. విద్యార్థులకు మట్టికి చదువు పరంగా ఎంత ఉన్నా కానీ మేము అందిస్తాం. స్పందనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముగ్గురు బిడ్డలు అన్నారు. ఈ ఈ రోజులలో అబ్బాయిల కంటే అమ్మాయిలే ముందుంటారు. ఎప్పుడైనా కానీ ఏది చేయాలన్నా ఏది ఇది చేయాలన్నా అమ్మాయిలకు ఉన్నంత ధైర్యం అబ్బాయిలకు ఉండదు. ఒకప్పుడు అమ్మాయిలంటే తక్కువ అంచనా వేసేవాళ్ళు, ఇప్పుడు అమ్మాయిలు దేంట్లో కూడా తక్కువ లేదు. అమ్మాయిలు కూడా అబ్బాయిల కంటే ఎక్కువ ఇది చేస్తున్నారు. మా ట్రస్ట్ తరఫున స్పందనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అమ్మ, నీకు ఏ విధమైన ఇది కావాలన్నా కానీ మా ట్రస్ట్ మీకు సహకరిస్తుంది. Thank you అమ్మ, thank you very much.
ఈనాటి సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి, చెప్పగానే వచ్చినటువంటి మన గౌరవ ఎస్పీ గారు రామదాస్ సార్ గారికి, అట్లాగే ట్రస్ట్ చైర్మన్ విజయ మేడం గారికి, అట్లాగే మండల ఎస్ఐ లక్ష్మణ్ సార్ గారికి, అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులకు మరియు రైజింగ్ స్టార్ యూత్ అధ్యక్షులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వాస్తవానికి స్పందన గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన అమ్మాయి, ప్రతిదీ కూడా గవర్నమెంట్లోనే చదువుకుంది. ఆమె టెన్త్ వరకు కూడా మోడల్ స్కూల్లో చదువుకుంది, వీర్నపల్లి మోడల్ స్కూల్లో. తర్వాత ఫ్రీ సీటు ద్వారా మన నేరాలలో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకుంది. ఆమె ప్రైవేటు ఏదో వేలు వేలు లక్షలు పెట్టి ప్రైవేట్ స్కూల్లో చదువుకోలేదు, ఓన్లీ గవర్నమెంట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది. తన తండ్రి పడే కష్టాన్ని చూసి ఇక సార్కు ముగ్గురు పాపలైనప్పటికీ కూడా ఏ రోజు కూడా ఆయన అధైర్యపడలేడు. ఈరోజు ముందు స్పందన, నిజంగా స్పందన మా గర్జనపల్లికి వందనంగా ఈరోజు గర్జనపల్లి తలెత్తుకునేలా చేసిన తల్లి, వంద శాతము ఈ సపోర్ట్ ఖచ్చితంగా మీకు ఉంటుంది. మీరు తొందరనే ఇప్పుడు ఏదైతే ర్యాంకు కొట్టి మొదటి ర్యాంకులోనే మీరు విజయం సాధించారో అదేవిధంగా పీజీలో ర్యాంక్ సాధించి పెద్దగా ఇక్కడ ఊరందరికీ భోజనాలు పెట్టాలని మేము కోరుకుంటున్నాము.
ఎందుకంటే ఈరోజు
మీ అందరికి సేవ చేయాలి,
తొందరనే పెడుతుందా?
స్పందన పెట్టాలి, స్పందననే స్పందననే అందరికీ మన ఊర్లో అందరికీ భోజనాలు పెట్టి ఆమె
సేవ చేయాలి.
వా,
మంచి అది చేసుకోవాలని కోరుకుంటున్నా. అట్లే సార్ చిన్న రిక్వెస్ట్, ఇప్పుడు ఏంటంటే ఈరోజు మనం వాలీబాల్ నెట్ ఎందుకు ఇచ్చినామంటే సార్, ఇంతకుముందు సార్ చెప్పినట్టే గంజాయి కానీ అనేక మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్న యువత కాబట్టి ఆ దారి వెళ్లకుండా కొంచెం స్పోర్ట్స్ వైపు రావాలని చెప్పేసి అది ఇచ్చినాం సార్. త్వరలోనే ఇప్పుడు మనము తమ్ముడు వినోద్ యూట్యూబ్ ఛానల్ పెట్టింది సార్. గంజాయి మీద షార్ట్ ఫిలిం తీస్తున్నాం మన ఊర్లోనే. గంజాయి మీద షార్ట్ ఫిలిం ఆల్రెడీ రెడీ అయింది, స్టోరీ కూడా రెడీ అయింది. సార్ కూడా సలహా తీసుకున్నాము, సార్ వెహికల్ కూడా వాడుకుంటాము. నటీ నటులు కూడా మన గర్జన పిల్లలు ఎక్కడోలే కాదు, ఇక్కడోళ్ళనే. త్వరలో దాన్ని కూడా తీస్తాం సార్, అది మీ ముందే ఆవిష్కరిస్తాం దాన్ని కూడా సార్.
డైరెక్టర్ రాకేష్
తప్పకుండా అనుకోవచ్చు సార్, అది త్వరలోనే ఉంటుంది. మాకు వాతావరణం అనుకూలిస్తే వాస్తవానికి రామదేవ్ సార్ ప్రోగ్రామ్ పెడతా అని చెప్పేసి అది అనుకుంటుండు, అదే అయిపోతుంది.
ఏం చేద్దాం, లక్ష్మణ్ అడ్డుపడ్డాడు.
తొందరలోనే సార్ ఆ ఫిలిం కూడా దగ్గరికి వస్తుంది.
కోడ్ కోడ్ లేకుంటే స్పందనను హైలైట్ ఆడ పెద్ద ఇది ఉండే.
పిల్లలు కూడా చాలా కోఆపరేట్ చేస్తారు సార్.
ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎస్పీ గారు ధైర్యం అంటే సార్ డీజీ దాకా పోయి చిన్న రిమార్క్ అయినా పాప ఆయనకు అడ్డం వస్తుందని వాళ్ళు చెప్పినట్టున్నారు. సారీ, క్యారీ మీ స్పీచ్ కంప్లీట్
సార్ అదేవిధంగా మీరు కూడా సార్ ప్రతి క్షణం మాకు సహకరించాలి. మేడం చైర్మన్ గారు కూడా సంస్థ నుంచి పిల్లలకి కానీ ఇలా చదువుకునే వాళ్ళకి కానీ మేడం మీరు తప్పకుండా మీ దృష్టికి తీసుకొస్తాం.
తప్పకుండా.
ఎవరైనా కూడా వెనుకబడిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మన గ్రామమే అట్లాంటిది కాబట్టి మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీరు కోఆపరేట్ చేస్తే వంద శాతం రిజల్ట్స్ ఉంటాయి మేడం. పిల్లలు కూడా ఇదివరకు ఉన్నట్టు లేరు మేడం, దాదాపుగా పిల్లలు యూత్ కూడా మారారు. వాస్తవానికి వాళ్ళే అనుకుంటారు గేమ్స్ ఆడాలి చేయాలని చెప్పేసి. వాస్తవానికి వాళ్ళకు కూడా అనిపించింది, అరే మన ఊరు ఇంత మంచి పేరున్న ఊరిని మనం ఖరాబ్ చేస్తున్నామని వాళ్ళే అనుకున్నారు. వాళ్ళు అనుకుని కోరడం వల్లనే ఇవాళ మనం వాలీబాల్ నెట్ కానీ వాలీబాల్ కానీ ఇవ్వడం జరిగింది. యూత్ యూత్ నుంచి యూత్ వాళ్ళే కోరుకున్నారు, ఎందుకంటే మేము ఆ వైపు వెళ్ళడం ఇక గేమ్సే ఆడదామని చెప్పేసి. వాస్తవానికి యూత్ కూడా నేను ఒకటి తెలియజేస్తున్నా, ఏ తర ఎప్పుడైనా కానీ మీరు ఏది కావాలన్నా మమ్మల్ని అడగండి, తప్పకుండా వంద శాతం పెద్దలు గౌరవనీయులు రామరెడ్డి సార్ సలహాలు తీసుకొని మీకు ఏదన్నా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మనకు ఇంకోటి ఏంటంటే ఇంతమంది ఎస్ఐలు వచ్చిర్రు పేరు సార్ వచ్చినప్పటి నుంచి వాస్తవానికి పిల్లలకైతే ఎక్కడుంటే అక్కడ పోతుండు, అరే మారు దండం పెడుతుండు సార్, సార్ ఎస్ఐ సార్, అరే మీరు మారు నాన్న మీకు ఏం కావాలని నేను చేస్తారా ఆయన చేయాలంటే ఇమీడియట్లీ కేసులు చేయొచ్చు, జైలుకు పంపించచ్చు. అయినప్పటికీ కూడా మీ మీ తల్లిదండ్రులు మిమ్మల్ని అంత పెద్దగా చేసేదా మారు అని చెప్పేసి నా కూడా దండలు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. దయచేసి ఎస్ఐ వచ్చిండు మంచిగా వాడుకోరు యూత్ అందరూ కలిసి. సారు ఎందుకంటే స్పోర్ట్స్ మ్యాన్ సారు, స్పోర్ట్స్ నుంచి ఆయనకు అది ఉన్నది కాబట్టి దయచేసి మనం సార్ని కూడా మంచిగా.
సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గర్జనపల్లి గౌరవం, వీర్నపల్లి గౌరవం, మన రాజన్న సిరిసిల్ల గౌరవం మన ఎస్పీ సార్ రామరెడ్డి సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన గ్రామంలో ఒక ఐదుగురు ఐపీఎస్లు, ఐదుగురు ఐఏఎస్లను ఒక టార్గెట్గా, ఒక లక్ష్యంగా పెట్టుకొని ఏర్పడినటువంటి సార్ వాళ్ళ ఫాదర్ అయినటువంటి ధూమనాయకు గారి యొక్క పేరు పైన ధూమనాయకు ట్రస్ట్ని ఏర్పాటు చేసినటువంటి ఆ చైర్మన్ మేడం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మన మండల ఎస్ఐ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అంబేద్కర్ యువజన సంఘం, అదేవిధంగా యూత్ రైజింగ్ స్టార్, మిగతా అందరి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సమాజంలో డాటర్స్ అంటే టెన్షన్ అనుకున్నటువంటి ఈ రోజుల్లో daughters are not tension, daughters are equal to ten sons అనే విధంగా వాళ్ళ యొక్క తల్లిదండ్రుల గౌరవాన్ని ముందుకు తీసుకొచ్చి ఒక పతాక శీర్షికకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకొని చదువుకొని మనందరి యొక్క హృదయ స్పందనను, మీ అందరి యొక్క హృదయ స్పందనను నేను కాపాడుతానని చెప్పి వైద్య వైద్య రంగాన్ని ఎంచుకొని ఇవాళ మన మధ్యలో ఉన్నటువంటి స్పందనకు పేరు పేరున సార్, మొట్టమొదట మన గర్జనపల్లి సంబంధించినటువంటి ఎంబీబీఎస్లో నేను ఫస్ట్ అని అనుకుంటున్నాను సార్ మహిళా కేటగిరీలో. మళ్ళీ వచ్చేసి షెడ్యూల్ క్యా క్యాస్ట్లో కూడా మొట్టమొదటి ఒక బిడ్డగా కూడా మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్. యాక్చువల్లీ ఇది ఈ రిజల్ట్ వెలువడ్డప్పటి నుంచి మేము ప్లాన్ చేస్తా ఉన్నాం సార్. కొంత జర అనివార్య కారణాల వల్ల కొంత కొంచెం గ్యాప్ ఏర్పడ్డది. ఆమె రిజల్ట్ వచ్చి ఒక వన్ వీక్ అయినప్పటికీ యాక్చువల్గా మీరు వచ్చినాకనే ఈ సన్మానం చేయాలి ఖచ్చితంగా అనేది మేము అనుకొని మేమంతా కూడి కూడా ఈరోజు ఆమెకు కార్యక్రమాన్ని సన్మానం చేయడం మన శుభ పరిమాణం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. మనకు కొంత ప్రకృతి జర మనం మనం ఏమైనా కన్నీరు చేసినట్టున్నది, కొంచెం గ్రాండ్ చేద్దాం అనుకున్నాం కానీ అట్లా జరిగింది.
ఇది మంచి శుభ సూచకం.
శుభ సూచకం.
అది వర్షం కాదు, పూల పూల పూల.
అవునవును, వర్షం కాబట్టి మన స్పందన కూడా సార్ ఈ కార్యక్రమం ముఖంగా మేము ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం సార్.
పూల వర్షం.
ఆమె ఇంతవరకు పెద్దలందరూ చెప్పిన విధంగా ప్రభుత్వ పాఠశాలలో చదివి ఒక ఎంబీబీఎస్ సీటు సాధించింది సార్. భవిష్యత్తులో కూడా ఆమె విద్యాభ్యాసంలో కూడా మన ధూమనాయక్ ట్రస్ట్ ద్వారా కూడా ఆమెకు ఆర్థికంగా ఆర్థికంగా కూడా ఆమెకు చేదోడు వాదోడుగా ఉంటారని చెప్పి మేము ఆశిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రత్యేకంగా మన ఈ తన విలువైన సమయాన్ని కేటాయించుకొని మరి ఈ కార్యక్రమానికి హాజరైన మన రామరెడ్డి సార్ ఐపీఎస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఇండియాలో టాప్ టాప్ ఫైవ్లో టఫెస్ట్ ఎగ్జామ్స్లలో టాప్ ఫైవ్లో ఉండే నీట్ ఎగ్జామ్లో సీటు పొంది మన గ్రామ గర్జనపల్లి గ్రామ మరియు వీర్నపల్లి మండల తన గొప్పతనాన్ని తెలంగాణ స్టేట్కు పరిచయం చేసిన కుమారి స్పందనకు అభినందనలు తెలియ తెలియజేస్తున్నాను.
ఈ అమ్మాయి లాగానే మిగతా వాళ్ళు కూడా, అంటే గవర్నమెంట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వెళ్ళి ఇట్లాంటి సీట్లు కొట్టడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. దానికి ఎంతో కృషి ఉన్న పట్టుదల కావాల్సి ఉంటుంది. కృషి, పట్టుదల, క్రమశిక్షణతోనే అట్లాంటివి సాధ్యం. అలాంటి అలాంటి ఒక అవకాశం వచ్చినందుకు దాన్ని అవన్నీ పర్ఫార్మెన్స్ చేసి మంచి సీట్ సాధించినందుకు మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే రామరెడ్డి సార్ ఇందాక చెప్పినట్టు మత్తు పదార్థాల పైన ఉక్కుపాదం మోపడం జరుగుతుంది ఆల్రెడీ. దీని గురించి విలేజ్ వైజ్ యూత్ను గ్యాదర్ చేయడం, ప్లస్ దాంతోపాటు ఎవరైనా సస్పెక్ట్లు ఎవరైనా ఉన్నారనంటే వాళ్ళని ఇమీడియట్గా తీసుకెళ్ళి యూరిన్ టెస్ట్ చేయడం జరుగుతుంది ఎనీ టైం సార్. అది వాళ్ళకి తెలియకుండానే, వాళ్ళకు కూడా తెలియదు సార్. ఎర్లీ మార్నింగ్ నిన్ననే రంగంపేటలో ఫైవ్ మెంబర్స్ని ఎర్లీ మార్నింగ్ వాళ్ళని లేపుకొని తీసుకెళ్ళి వాళ్ళ మీద డౌట్, మా ఫ్రెండ్స్ని తీసుకెళ్ళారు, మేము కూడా ఎక్కడ దొరుకుతామా అని ఎస్కేప్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అట్లాంటివి లేకుండా వాళ్ళని ఎర్లీ మార్నింగే తీసుకొని వెళ్ళేసి టెస్ట్లు చేయడం జరుగుతుంది. ఒకవేళ అట్లాంటివి ఏమన్నా పాజిటివ్ వచ్చినాయంటే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, జైలుకు పంపడం జరుగుతుంది ఈ ఈ గంజాయి మీద. ఇంకోటి నెక్స్ట్ విషయం వచ్చేసి గుడుంబ. ఈ గుడుంబాకు సంబంధించి కూడా దీని గురించి కూడా వాళ్ళను వాళ్ళ మీద కేసు నమోదు చేసి బైండ్ ఓవర్ పంపడం జరుగుతుంది సార్ ప్రతి ఒక్కరి మీద.
మా ప్రశాంత్ కోఆపరేట్ చేయాలి, బెయిల్ తీసుకోకుండా.
Prashanth very cooperative person sir. మనకు మనకు ప్రశాంత్ కానీ ఇక్కడ రాకేష్ కానీ ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినా కూడా మనకు పోలీసులకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తారు సార్.
Very good, very good. వాళ్ళని బెయిల్ తీసుకోకుండా.
ఈ ప్రోగ్రాము ఇట్లున్నది చేద్దాము, ఒక ప్రోగ్రామ్ ఇనిషియేటివ్ చెప్పిన సార్ నేను నేను కూడా చెప్తే దానికి ప్రశాంత్ను రాకేష్ కూడా మంచి సహకారం అందిస్తారు సార్. ఈ ఇంత మంచి అవకాశం ఇచ్చిన గర్జనపల్లి వాస్తవ్యులకు మరియు రామరెడ్డి ఐపీఎస్ సార్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని.
తెలియజేస్తూ స్పందనకు మరొకసారి వందనం తెలియజేస్తూ ముగిస్తున్నాం.